డ్వాక్రా మహిళలకు ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ బుధవారం వైఎస్ఆర్ ఆసరా చెక్కుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ కుమార్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ మనకు కథనాలుగా మాట తప్పకుండా డ్వాక్రా మహిళల రుణాలను మాకు చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
మళ్ళీ సార్ ఒకసారి పట్టుకోది వాయిస్ మళ్ళీ అన్న.
26,000 కోట్ల బకాయిలు అక్క చెల్లెమ్మలది
నీ లోగో వస్తుంది, ఇలా పెట్టు. నీ లోగో కాదు,
చంద్రబాబు నాయుడు మోసంతో
మరీనా
నీ లోగో కాదు.
మాఫీ చేస్తానని 2019లో గద్దె దిగిపోయాడు.
అదుపుతావు నువ్వు అలాగా.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో పార్టీ శ్రేణులు దిక్కులు పెక్కటిల్లేలా చేస్తున్న జై జగన్ నినాదాల మధ్య చెప్పిన మాట,
నాకు వస్తుందిరా, గాబరెందుకు అయిపోతావురా? కాపీ చేసుకో. లోగోలు పట్టుకో, లేపు.
ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత 4 విడతల్లో 26,000 కోట్ల రూపాయలు డ్వాక్రా అక్క చెల్లెమ్మలది రుణమాఫీ చేస్తానని చెప్పి మరి ఆ మాట కట్టుబడి ఈరోజు 6,900 కోట్ల రూపాయలు నాలుగో విడత రిలీజ్ చేసి సుమారు 8 లక్షల రాష్ట్రంలో డ్వాక్రా సంఘాలు ఉన్నాయి.
ఎంఏ నేను పక్కన పెట్టన్నా నువ్వు. ఇది వాజి లోగో పట్టుకో. ఏది వాజి వాడి? ఇప్పుడు పెట్టి ఎంఏ నైన్ ఇలా పెట్టు. కింద పెట్టన్నా, మొత్తం నీలోగే వస్తుంది.
అంటే 80 లక్షల డ్వాక్రా మహిళలు, అంటే 80 లక్షల కుటుంబాల్లో ఖాతాల్లో ఈరోజు unencumbered amounts into their accounts.
వాజి చిన్న, వాజి చిన్న
అంటే బ్యాంక్ రుణం ఉన్నా కానీ బ్యాంకర్లు ముట్టుకోవడానికి వీల్లేదు. ఈ డబ్బులు లబ్ధిదారులకే హక్కు పూర్తిగా.
అది
ఆ రకంగా అకౌంట్స్లో వేయడం జరిగింది.
ఓకేనా? అదేనా?
అక్క చెల్లెమ్మలు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఇలా ఒకటి కాదు, 32 లక్షల మందికి సెంటు భూమి, 2 సెంటు, సెంటున్నర భూమి, TIDCO housing registration certificates ఇస్తామన్నారు.
అలా జించి పని కొంచెం లేపు. ఓకే, సిటీ కేబుల్ పక్కకు పెట్టు. okay,
10 సంవత్సరాల తర్వాత వితౌట్ ఎన్ఓసి నేరుగా మార్పులు చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలంటే అమ్మచ్చు, ఎవరికైనా అల్లుడు కావాలంటే ఇవ్వచ్చు. 32 లక్షల కుటుంబాలు, కోటి 30 లక్షల కుటుంబాలు మన రాష్ట్రంలో ఉంటే 32 లక్షల కుటుంబాలకి మరి అందుకే అందరూ కోరుకుంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాలి, ఈ రాష్ట్రానికి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి.
మేనైనా దించు చిన్నది.
ఎవరైనా సరే కని విని ఎరిగారా? 25 లక్షలు ఆరోగ్యశ్రీ ధనిక రాష్ట్రాలు కూడా చేయలేకపోతా ఉన్నాయి. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా లేదు ఆరోగ్యశ్రీ.
దించన్నా, ఇలా పెట్టన్నా.
ఒక కుటుంబానికి రేషన్ కార్డు ఉండే కుటుంబానికి బియ్యం కార్డు ఉండే కుటుంబానికి 5 లక్షల ఏదైతే ఇన్కమ్ సర్టిఫికేట్ లోపు ఉన్నదో సంవత్సరానికి ఆ కుటుంబానికి 25 లక్షలు దర్జాగా ఒక భరోసాతో ఏదైనా కానీ కార్పొరేట్ హాస్పిటల్స్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ పొంది రావచ్చు.
కొంచెం వెనక్కి ఎల్సీడీ వచ్చేస్తుంది. ఓకే అన్న. అది ఓకే.
అలాంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు.
గురు గురు
విద్యలో ఈ unveil new education policy, IB, international B, ఈరోజు మన Secondary Council of School and Training Education తో జత చేసి రాబోయే రోజుల్లో ఇంకా కంప్లీట్గా ఎంక్వైరీ, డిస్కవరీ అండ్ అనలిటిక్స్ ఈ మాదిరిగా సబ్జెక్ట్ ఉండాలి పిల్లలకి. పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలకి ధీటుగా మన జెడ్పీ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు కానీ, మన గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు కానీ, మున్సిపల్ స్కూల్స్లో చదువుతున్న పిల్లలు కానీ ధీటుగా తయారవ్వాలన్న దృక్పథంతో ముందుకు సాగుతూ ఉన్నారు.
కొంచెం వెనక్కి రావాలి కొంచెం. ఎల్సీడీ ఒకటి వచ్చేస్తుంది. ఓకే ఓకే.
అలాంటి దానికి ఈ రోజే నాంది పలికారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇక మనం MI9 పైకి లేపేస్తుండే మాట్లాడితే మన వాళ్ళు కనబడతారు.
సో ఇలాంటివి అనేక పథకాలతోనేమో ముందుకు సాగుతా ఉన్నారు.
కెమెరా ఒకటే
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిపోతారని చెప్పేసి ఈరోజు కుటిల రాజకీయాలు చేస్తా ఉన్నాయి.
నా దాంట్లో కనిపిస్తుంది, వేస్తానులే. వస్తుంది, ఎందుకు రాదు?
పార్టీలు ఢీకొనలేక ఒక కోడి పుంజు మీదకి ఒక 5-6 కోడి పుంజులు ఊదుతా ఉన్నారు. దమ్ము ఉంటే కోడి పుంజుకి కోడి పుంజు జత అవ్వాలి. దద్దమ్మవా చంద్రబాబు నాయుడు నువ్వు? నీకు సత్తా లేదా అంటే ప్రూవ్ చేస్తావు కదా. జగన్మోహన్ రెడ్డి గారితో ఢీకొనలేను నేను, అందుకే దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్తో కలిసావు, మా ఇద్దరం సరిపోము, అందుకనే అక్కడ నుండి జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెమ్మని తీసుకొని వచ్చావు. ఇంకా సరిపోం, కమ్మ వాళ్ళని తీసుకొని వచ్చావు. కమ్మ పార్టీ, కమ్మ పేపర్లు, ఆంధ్రజ్యోతి, జేబిఎన్ రామకృష్ణ కమ్మ, రామోజీరావు ఈనాడు కమ్మ, TV5.
పూర్ణ మార్కెట్లో ఆయిల్ మిల్లు సందులో డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాలంటూ సిఐటియు నాయకులు ఎం సుబ్బారావు ఆధ్వర్యంలో బుధవారం నిరసన.
ఈరోజు తప్పని పరిస్థితుల్లో ఈరోజు నిరసన తెలుపుతున్నాం. ఇక్కడ ఇంటి పన్ను, చెత్త పన్నుకి వాలంటీర్లు వచ్చి ఖచ్చితంగా వసూలు చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ కట్టలేకపోతే మున్సిపల్ కమిషనర్, జోనల్ కమిషనర్ వచ్చి వసూలు చేయడం అనేది జరుగుతుంది ఇక్కడ. కానీ రోడ్డు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఈ సిల్ట్ అంతా కూడా బయటకు వచ్చేసి ఒక పక్క నుండి మంచినీళ్ళలో కలిసిపోతుంది. దోమలు విపరీతంగా పెరిగాయి. ఇక్కడ జ్వరాలు విపరీతంగా వచ్చి ఈ వార్డు ఏరియా ప్రజలందరూ కూడా ఉన్నారు. అత్యంత దుర్మార్గంగా ఈరోజు ఈ తెలియపరిచినా సరే సమస్య పరిష్కారం కాలేదు. స్థానిక ఎమ్మెల్యే గారు రోడ్లు ఎలాగ ఉన్నాయి, వీధులు ఎలాగ ఉన్నాయి అని చూడాలి. ఓట్లు వచ్చేటప్పుడు అడగడం కాదు, నాకు ఓట్లు వేయండి, జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు పెట్టాడు అని అడగడం కాదు.
వాసుపల్లి గణేష్ కుమార్ ఇక్కడికి వచ్చి ఇగో ఈ కాలువలు బాగులేవు, ఈ చెత్త బాగులేదు, ఇది తీయాలి, ఈ ప్రజలు నావాలని చెప్పి చెప్పాలి. ప్రజా దర్బారు పెట్టి ఏ సమస్య పరిష్కారం కాకుండా ఈరోజు ఎమ్మెల్యే గారు ఉన్నారు, మేయర్ గారు ఉన్నారు, కమిషనర్ గారు దృష్టికి తీసుకొచ్చాం. అయినా కమిషనర్ గారు పట్టించుకోలేదు, మేయరు పట్టించుకోలేదు, ఎమ్మెల్యే పట్టించుకోలేదు. ఇక్కడ ఉన్న శానిటరీ ఇన్స్పెక్టర్ అత్యంత దుర్మార్గంగా సత్యనారాయణ ఉన్నాడు. తొడమంటే మా వాళ్ళు ఇల్లు చూస్తారులేండి అని చెప్తున్నాడు, కానీ ఎక్కడ కూడా కదలకంట డబ్బులు అవన్నీ కూడా సంపాదించడానికి సిద్ధపడుతున్నారు. కానివ్వండి, ప్రజల ఆరోగ్యాలను ఈ రోజుకి కాపాడలేని పరిస్థితిలో ఈ రోజు ఉన్నారు. ఇక్కడ ద్రోణంరాజు సత్యనారాయణ కాలనీ ఉంది, మరీ చెత్త అంతా కాలువలో నీళ్లు అవన్నీ వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఇళ్లలో నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఇది పోయి 6 నెలలు అయినా సరే పట్టించుకోలేని పరిస్థితిలో ఈ రోజు మేయరు కమిషనర్ ఉన్నాడంటే ఎంత దుర్మార్గం అండి. విశాఖపట్నం అనేది రాజధాని, ఆర్థిక రాజధాని అని ప్రకటిస్తున్నారు. ఇక్కడ క్యాంప్ ఆఫీస్ కూడా పెట్టారు మన జగన్మోహన్ రెడ్డి గారిది. కనీసం కూడా పట్టించలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారంటే ఇది రాజధాని ఏంటి, ఇక్కడ క్యాంప్ ఆఫీస్ ఏంటి? ఇలాంటి బురదలోను జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యేని ఇక్కడికి వచ్చి కూర్చోమని చెప్తున్నాం. మేయర్ గారిని రమ్మంటున్నాం, కమిషనర్ని రమ్మంటున్నాం, వచ్చి కూర్చొని ఈ సమస్య పరిష్కారం చేయవలసిన బాధ్యత వాళ్ళది. ఈ రోజుకి కూడా సమస్య పరిష్కారం కాలేదంటే మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అసలు వాళ్ళకి విరచనాలు వచ్చి నిన్న హాస్పిటల్కి వెళ్ళవలసిన పరిస్థితి ఇక్కడ ఉంది. అందుకని తక్షణమే ఈ సమస్య పరిష్కారం చేయాలి. లేని పక్షంలో సోమవారం నాడు ఏదైనా మెయిన్ ఆఫీసు ముట్టడిస్తామనేది హెచ్చరిక చేయదలుచుకున్నాం. కాబట్టి అనేసి ఈరోజు చెప్పడం తలుచుకుంది. ఇక్కడున్న ప్రజలు, కళాశీలు, ఇక్కడున్న వార్డులో ఉన్న ఇంటింటికి నివాసంలో ఉన్న వాళ్ళు కూడా అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సమస్య పరిష్కారం చేయాలని ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు సుబ్బారావు, సిఐటి సెక్రటరీ. మనడు ఒకసారి ఒక స్లోగన్. అమ్మా ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఈరోజు
ఉండు, ఆగు, కంగారు పడతా.
35వ వార్డు ఆయిల్ మిల్స్ అందు ద్రోణంరాజు సత్యనారాయణ కాలనీలో అత్యంత దుర్మార్గంగా ఈరోజు డ్రైనేజీ రోడ్లు ఉన్నాయి. 5 మాసాలు 6 మాసాలు అయింది. అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా ఈ సమస్య పరిష్కారం కాలేదంటే ప్రజల పట్ల ఈ ప్రభుత్వాలకి, అధికారులకి, నాయకులకి ఎంత సిద్ధశుద్ధి ఉందో ఇది తెలుస్తుంది. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి గెలుపొందిన వాసుపల్లి ఎమ్మెల్యే గణేష్ కుమార్ గారు స్వయంగా వచ్చి ఈ సమస్యను చూసి కూడాను 5 మాసాలు వస్తున్న సమస్య పరిష్కారం చేయలేదంటే ఈ ప్రాంత ప్రజలపై వాసుపల్లి గణేష్ కుమార్కున్న చిత్తశుద్ధి అంటే ఈరోజు తెలుస్తుంది. ఈ విధంగా పెద్ద ఎత్తున ఈరోజు దుర్వాసన, దోమలు అత్యధికంగా వచ్చే రోగాల బారిన పడుతున్న కనీసం పట్టించుకోవట్లేదు. ఈ వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో శానిటరీ ఇన్స్పెక్టర్ అయితే మరీ అత్యంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. కనీసం కూడా శానిటేషన్ కోసం ఆయన పట్టించుకోకపోక ఏమైనా మేము అడిగితే నిర్లక్ష్యంగా సమాధానాలు చెప్తున్నారు. మేము చేసుకుంటారు చేసుకున్న విధంగా వ్యవహరిస్తున్నారు ఆయన. ఇది అత్యంత అన్యాయం. ఈరోజు అధికారులు కూడాను ఎవరు వినడం లేదంటే ఈరోజు తెలుసుకోవాలి, ఈ ప్రభుత్వ పాలనలో అధికారులు కాదు కదా ఎవరు పనిచేయడం లేదని సందర్భంగా తెలుస్తూ మేయర్ కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ సమస్య తీసుకోవడం వెళ్ళడం జరిగింది. ఈ ప్రాంతంలో చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో చిన్నపిల్లలు వచ్చి డ్రైనేజీలో పడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రాంతం అంతా కూడాను వాణిజ్య కేంద్రం. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు. ఇలా ఉండడం వల్ల ఇక్కడ వ్యాపారాలు కూడా జరగకుండా వ్యాపారస్తులు కూడా చాలా నష్టపోతున్నారు. ఆ విధంగా కళాశాలకు పనులు లేకుండా కూడా అవుతున్నాయి. ఆ విధంగా అందరూ నష్టపోతున్నారు ఈ డ్రైనేజీ వల్ల. కాబట్టి ఈ రోజు ఈ డ్రైనేజీ పరిష్కారం కాని యెడల సోమవారం పాటు ఈ కళాశాలు ఈ ప్రాంత ప్రజలందరినీ తీసుకుని కలెక్టర్ కార్యాలయం కానీ జీవీఎంసీ కమిషనర్ కార్యాలయం కానీ ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అమ్మా మాట్లాడతావా?
వచ్చే ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని అనకాపల్లి జిల్లాలో కొత్తగా మరో 3 చెక్ పోస్టులు ఏర్పాటు చేసినట్లు జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ బుధవారం తెలిపారు. నర్సీపట్నంలో ప్రత్యేకంగా ట్రైనింగ్ అయిన డాగ్ స్క్వాడ్ శాశ్వతంగా ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
సబ్ డివిజన్లో నర్సీపట్నం టౌన్లో మనం కెనైన్స్ కెనాల్ని ఒక రెండు కెనైన్స్ని తీసుకురావడం జరిగింది. ఈ రెండు కూడా ట్రైనింగ్ అనేటటువంటిది స్నిఫింగ్ పర్పస్కి, అంటే ముఖ్యంగా కాంట్రాబ్యాండ్స్, గాంజా మెటీరియల్ లాంటి మెటీరియల్స్ని వాటిని ఐడెంటిఫై చేయడానికి పూర్తిగా శిక్షణ పొందినటువంటి కెనైన్స్. వీటిని ఉపయోగించి ఇక్కడ నర్సీపట్నం బేస్ చేసుకొని చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ అన్నింటిని కూడా కవర్ చేసే విధంగా అనకాపల్లి జిల్లా నుంచి ఇక్కడికి వచ్చేదానికి లేట్ అయ్యేటటువంటి పరిస్థితి లేకపోతే కొంచెం డిలే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఉండకుండా ఇమీడియట్గా మనం రెస్పాండ్ అయ్యి కెనైన్స్ని డ్యూటీలో డిప్లాయ్ చేయడానికి కానీ, సర్ప్రైజ్ ఎలిమెంట్గా సర్ప్రైజ్ చెకింగ్స్ కానీ, అంటే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్స్ కానీ, అదర్ ప్లేసెస్ కానీ, అలాగే మనకి గంజాయి రవాణా అయినటువంటి ఇదివరలో రవాణా అవుతున్నటువంటి సందర్భంలో మనం గుర్తించినటువంటి రవాణాదారుల్ని అలాంటి వాటిల్లో కూడా ఈ కెనైన్స్ని మనం ఉపయోగించడం ద్వారా మరింత పటిష్టంగా నియంత్రణ చర్యలని మనం తీసుకునే విధంగా ఉంటుంది. అలాగే ఎక్కువ డిటరెన్స్గా కూడా అది పనిచేస్తుంది. సో దీన్ని ఉపయోగించుకొని చెక్ పోస్టుల దగ్గర కూడా వీటి సర్వీసెస్ని, కెనైన్స్ సర్వీసెస్ని ఉపయోగించుకునే విధంగా మరియు సర్ప్రైజ్ చేసే విధంగా ఇక్కడే లోకల్గా ఉండి అందుబాటులో ఉంటే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి ఏ ఏ ప్రదేశంలోనైనా ఇమీడియట్గా రీచ్ అయ్యి అక్కడ ఈ సర్ప్రైజ్ చెకింగ్స్కి దానిలో పాలు పంచుకునే విధంగా ఈ కెనైన్స్ కెనాల్ని ఈరోజు ఇక్కడ మనం స్టార్ట్ చేయడం అనేటటువంటి జరిగింది. కంటిన్యూగా ఇక్కడే ఉంటాయి, ఇక్కడే ఉంటాయి.
వీటి సర్వీసెస్ ఇక్కడే ఉంటాయి, ఇక్కడ ఉంటారు.
వీటి ట్రైనర్స్ కూడా ఇక్కడే ఉంటారు, వాళ్ళని తీసుకొని వెళ్ళేది చూసేవాళ్ళు. అక్కడ నుంచి వచ్చేసరికి 1-1.5 అవర్ అయిపోతుంది, సమ్టైమ్స్ 2 అవర్స్ కూడా అయిపోతుంది. అట్లా కాకుండా ఇక్కడే ఉంటే వాటి సర్వీసెస్ని ఇంకా బెటర్గా యూటిలైజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ స్టార్ట్ చేయడం అనేది.
సార్, గతంలో మీరు చెప్పారు అడిషనల్ చెక్ పోస్టులు ఏర్పాటు చేస్తానని చెప్పారు. ఏమైనా పెట్టే ప్రపోజల్స్ ఏమైనా పెట్టారు sir? Additional check post.
Already highway base చేసుకొని మనం వేంపాడు టోల్ గేట్ దగ్గర, తర్వాత మర్రిపాలెం సబ్బవరం లిమిట్స్లో ఉన్న మర్రిపాలెం దగ్గర, అలాగే తాండవ జంక్షన్ దగ్గర కూడా 3 చెక్ పోస్టులని ఇప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు 7 చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి జిల్లా వ్యాప్తంగా. నేను మరింతగా ఇంకొక 1-2తో ఆగ్మెంట్ చేయడానికి కూడా దానికి ప్లాన్ చేస్తున్నాను.
చంద్రబాబు ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిలపై మాజీ మంత్రి కొడాలి నాని సీరియస్ కామెంట్ చేశారు. పదవి కోసమే షర్మిల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిందలు.
అదే చంద్రబాబు నాయుడు టీడీపీ తలుపులు తీస్తే వైసీపీ ఖాళీ అంటున్నారు
చంద్రబాబు నాయుడికి మతి భ్రమించి మా పార్టీలో జరుగుతున్నటువంటి సీట్లు మార్పులు చేర్పుల గురించి, అదేవిధంగా రా కదలరా అని చెప్పి ఈయన కదిలి వెళుతూ వాళ్ళ దగ్గరికి ఉపన్యాసాల్లో అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల్ని, మా మంత్రుల్ని, మా ముఖ్యమంత్రిని ఆయనకి నోటికి ఇష్టం వచ్చినట్టు తిట్టే కార్యక్రమం పెట్టుకున్నాడు. ప్రజలకు ఏం చేస్తానన్నది చెప్పట్లేదు. నిన్న చంద్రబాబు నాయుడు తలుపులు కనుక తీస్తే మా పార్టీ ఖాళీ అవుతుందని చెబుతున్నాడు. చంద్రబాబు నాయుడు కొంప గోడు తలుపులు అన్నీ కూడా 2019లో ఈ రాష్ట్ర ప్రజలు పీకి ఆయన్ని హైదరాబాద్ పార్సిల్ చేశారు. చంద్రబాబు నాయుడు వయసు వచ్చింది కానీ బుద్ధి రాల. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఈరోజు 58 మంది అభ్యర్థులను మార్చాడు. ఇంకో 10 మందో 12 మందో 15 మందో ఈ 1-2 రోజుల్లో కూడా మార్చి 175 మంది శాసనసభ్యులు, 25 మంది ఎంపీలు లిస్టుని అనౌన్స్ చేస్తున్నాడు. దాంట్లో ఒక 5గురో 10 మందో సీట్లు రానాళ్ళు చంద్రబాబు దగ్గర మేము తీసేసిన వాళ్ళం చంద్రబాబు నాయుడు తలుపులు తెస్తే చంద్రబాబు నాయుడు దగ్గర చేరతారు. రేపు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు అలయన్స్లో ఎవడు సీట్లు ఎవరు తీసుకుంటాడు, ఏ సీట్లు ఎవరు తీసుకుంటారు, ఎవరి సీట్లు ఎక్కడ ఏ అభ్యర్థులను ప్రకటిస్తారో చెప్తే చంద్రబాబు నాయుడు కొంపనే జనసేన కొంపనే ఆ అభ్యర్థులు ఆ పార్టీనే తగలెట్టేటువంటి పరిస్థితి ఉంది. ముందు ఆయన తలుపులు తీయటం కాదు, ఫైర్ ఇంజిన్ పెట్టుకుని ఆయన కొంప తగలాడకుండా జాగ్రత్తగా ఉండమని చెప్పి నేను చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు క్రెడిబిలిటీ లేని నాయకుడు. బాబు భరోసా అని చెప్పి రోడ్లు ఎమ్మటి తిప్పుతున్నాడు. 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. 600 వాగ్దానాలు ఇచ్చి ఏ వాగ్దానాన్ని నెరవేర్చినటువంటి చరిత్ర లేనటువంటి క్రెడిబిలిటీ లేనటువంటి నాయకుడు ఈ రాష్ట్ర ప్రజల దృష్టిలో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండేటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఆయన ఇచ్చినటువంటి మేనిఫెస్టోను అమలు చేశాడు. మళ్ళీ మేము కొత్త మేనిఫెస్టోతో వస్తాము. చంద్రబాబు నాయుడికి దిమ్మ తిరుగుద్ది. చంద్రబాబు నాయుడికి ఈసారి ప్రతిపక్ష హోదా కూడా వచ్చే పరిస్థితి లేదు.
సార్. షర్మిలనేమో కేంద్రానికి రాష్ట్రం తాకట్టు పెట్టి జగన్ అని విమర్శిస్తారు.
ఇప్పుడు షర్మిలమ్మ తెలంగాణలో తెలంగాణ ప్రజల కోసం, పాలేరు ప్రజల కోసం ఆవిడ అక్కడ పార్టీ పెట్టి 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి తెలంగాణ ప్రజలను ఉద్ధరిస్తానని చెప్పి, రాజశేఖర రెడ్డి బిడ్డనని చెప్పి, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు సాధిస్తానని చెప్పి అక్కడ ఏం చేసిందో తెలంగాణ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా చూశారు. అక్కడ ఆవిడకి 0% ఓటింగో లేదా 1% ఓటింగ్ ఉండేది. ఆ పార్టీ ఇంకొక జీరో ఓటింగ్ ఉన్నటువంటి పార్టీలు విలీనం చేసి ఇక్కడికి వచ్చి ఆవిడ మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ డైలాగులు, ఆంధ్రప్రదేశ్ కోసమే పుట్టాను, ఆంధ్రప్రదేశ్ ఉద్ధరిస్తా పుట్టాను. ఇప్పుడు వైజాగ్లో స్టీల్ ప్లాంట్ గురించి 4 సంవత్సరాల నుంచి గొడవ జరుగుతుంది. ఆవిడ ఏమైంది 4 సంవత్సరాల్లో? 4 సంవత్సరాల్లో ఏమైంది? పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు గుర్తొచ్చింది ఆవిడకి. పోలవరం ప్రాజెక్టు ఇప్పుడు గుర్తొచ్చింది ఆవిడకి. ఇవన్నీ కూడా రాజకీయంగా ఏదో రకంగా ఒక పదవిలోకి రావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రాపకం కోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తూ తిరుగుతుంది. ఆవిడ పార్టీ కోసం కష్టపడ్డాను, పార్టీ కోసం ఇది చేశాను అది చేశాను అని చెప్తుంది. ఆవిడ డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, రాజశేఖర రెడ్డి గారి కోసం, ఆవిడ కుటుంబం కోసం ఆవిడ కష్టపడితే కష్టపడి ఉండొచ్చు. అయితే ఆవిడ 2014కు ముందు 2012లో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళినాక సెప్టెంబర్లో పాదయాత్ర చేసింది. ఆవిడ 4000 కిలోమీటర్లు నడిచాను అంటుంది. అప్పుడు వైసీపీ అధికారంలో వచ్చింది ఆవిడ నడిచినప్పుడు. 2019 నుంచి 2014 నుంచి 2019 దాకా ఎలక్షన్ జరిగినటువంటి 20 రోజులు తప్పించి ఆవిడ ఎక్కడన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఏదన్నా ఎక్కడన్నా ప్రచారం చేశారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం ఎక్కడన్నా ఆవిడ పనిచేసిందా? 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి 23 సీట్లు, 23 మంది ఎమ్మెల్యేలను చంద్రబాబు తీసుకుని వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేశాడు. ఆ పాదయాత్రలో ఆవిడ ఎక్కడన్నా పాల్గొందా? లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, కార్యకర్తల కోసం, నాయకుల కోసం, కార్యకర్తల మీద నాయకుల మీద దాడులు జరిగి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకుల్ని చంపితే, కార్యకర్తలను చంపితే ఆవిడ ఎక్కడికన్నా వచ్చిందా? 5 సంవత్సరాల్లో 20 రోజులు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చినాక 20 రోజులు బస్సులో ఆవిడ ఒక 40 మీటింగులు చెప్పింది. ఆవిడ 20 మీటింగులు, 20 రోజులు, 40 రోజులు 40 మీటింగులు చెబితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 151 సీట్లు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉంటే ఆవిడ 7 నెలలు పాదయాత్ర చేసింది. ఆవిడ పాదయాత్ర చేయగానే ఆవిడ గెలిపించేసిందా 2014లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని? నేనేదో కష్టపడ్డాను, నేను కష్టపడ్డానంటే ఎవరి కోసం కష్టపడింది ఆవిడ? ఈ రాష్ట్ర ప్రజల కోసం కష్టపడింది, అన్న కోసం కష్టపడ్డాను, నిస్వార్థంగా కష్టపడ్డానని చెబుతుంది. నిస్వార్థంగా కష్టపడినప్పుడు ఇప్పుడు ఈ రోజు వచ్చి 4 సంవత్సరాలకి ఇంకా ఎన్నికలు 3 నెలలు ఉందనగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసేస్తున్నాడు మోడీ, ఏం చేయాలి? ఈవిడ నిన్న లేఖ రాసింది. మేము ఇట్లాంటి లేఖలు 100 రాసాం.
ఇటువంటి లేఖలు 100 రాసాం. పోలవరం ప్రాజెక్టు కేంద్రం కట్టాల్సినటువంటి ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు తీసుకున్నాడు. ఆ రోజు ఏమన్నా మాట్లాడింది ఈవిడ? ఒక 50,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుకి నిర్వాసితులకి ఇవ్వాలి, మన డబ్బులు ఏమైనా తెచ్చేస్తుందా? ఏం చేయాలి? మరి కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి వాగ్దానాలు అమలు చేయలే. మరి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ ఎందుకని రిజైన్ చేయట్లే? కాంగ్రెస్ పార్టీ ఎందుకు పోరాట్లా? మేము పెట్టిన చట్టం ఎందుకు చేయవు మోడీ అని చెప్పి వాళ్ళు ఎందుకు అడగట్లా? వాళ్ళకి బాధ్యత లేదా? అది ప్రతిపక్ష పార్టీ కదా దేశంలో కాంగ్రెస్ పార్టీ, వాళ్ళకేం సంబంధం లేదా కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ గురించి? ఈ 10 సంవత్సరాల్లో ఏమన్నా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్లో అడిగింది ఆంధ్రప్రదేశ్ గురించి? మన ఏమన్నా ఎంపీలతో రిజైన్ చేయించిందా? మొన్న ఏముంటుంది ఆవిడ ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా ఎంపీలతో రిజైన్ చేయించావు, అవిశ్వాస తీర్మానం పెట్టావని చెప్తుంది. ఎవరు పెట్టారు అవిశ్వాస తీర్మానం? ఎంపీలతో ఎవరు రిజైన్ చేయించారు? చంద్రబాబు నాయుడు గారి పార్ట్నరు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే అవిశ్వాస తీర్మానం పెట్టు, నేను ఢిల్లీ వెళ్ళి డిఎంకేతో అన్న డిఎంకేతో మాట్లాడతాను, అట్లాగే కర్ణాటక వెళ్ళి దేవగౌడ్ గారితో మాట్లాడతాను, పశ్చిమ బెంగాల్ వెళ్ళి మమతా బెనర్జీ గారితో మాట్లాడతాను, యూపీ వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను, బీహార్ వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను ఆయన చెప్పాడు. నువ్వైతే మాట్లాడి మేము అవిశ్వాస తీర్మానం పెడతానని చెప్పి పెట్టాం. పెడితే చంద్రబాబు నాయుడు వచ్చి నేనే పెడతానని చెప్పి ఆయన పెట్టాడు. పవన్ కళ్యాణ్ కదా అవిశ్వాస తీర్మానం పెట్టి జగన్మోహన్ రెడ్డి నీకు దమ్ముంటే వాళ్ళందరితో మాట్లాడి నీకు మద్దతు తెలిపిస్తానని చెప్పి చెప్పింది. నువ్వు మాట్లాడు దమ్ముంటే కాంగ్రెస్ పార్టీతో మాట్లాడు, మోడీ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టించు. ఆ రోజు పవన్ కళ్యాణ్ తీసుకున్న పాత్ర నువ్వు తీసుకో. గతం మర్చిపోయి ఏం జరిగిందో మర్చిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అవిశ్వాస తీర్మానం పెట్టాడని చెప్తుంది ఆవిడ. కనీసం ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి పరిస్థితులు కూడా ఆవిడకి తెలవనటువంటి పరిస్థితి. ఇక్కడ జరుగుతున్నటువంటి 17 మెడికల్ కాలేజీలు కట్టాం, అది అభివృద్ధి కదా. 16,000 మంది సచివాలయాలు కట్టాం, అవి అభివృద్ధి కాదా? 10 మందికి ప్రతి గ్రామంలోని సచివాలయం ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు. దాదాపు 2 లక్షల పైన సచివాలయాలకి ఉద్యోగాలు ఇచ్చారు, గవర్నమెంట్ ఉద్యోగాలు. 53,000 మందిని మెడికల్ సిబ్బందిని తీసుకున్నారు. అదేవిధంగా 2,57,000 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాల కింద అనేక కుటుంబాలకు ఆర్థిక సహాయం చేశాం. అదేవిధంగా 4 షిప్ పోర్టులు రన్నింగ్లో ఉన్నాయి, కడుతున్నారు. షిప్ జట్టీలు కట్టాము. అదేవిధంగా నాడు నేడు మీద 45,000 మంది పిల్లలకి, చదువుకునే పిల్లలకి స్కూల్స్ ఆధునీకరణ చేశారు. వాళ్ళకి మంచి బట్టలు, బూట్లు, వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం, వాళ్ళకి ఉన్నతమైనటువంటి విద్య చెప్పించేటువంటి కార్యక్రమం, వాళ్ళకి భోజనాలు పెట్టేటువంటి కార్యక్రమం. ఆరోగ్యశ్రీలో రాజశేఖర రెడ్డి గారు పెట్టిన 1000 అంబులెన్సులు తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు మూలపడేస్తే 104లు ఇంటింటికి వెళ్ళి మెడికల్ క్యాంపులు పెట్టి ఆరోగ్యాన్ని రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టి వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ దాని పేరు, ప్రతి పథకానికి రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టి రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడలో నడుస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీకేమన్నా తగాదాలు ఉంటే మీకేమన్నా అంటే పర్సనల్గా మాట్లాడుకోండి. ఊరిని ఆ కాంగ్రెస్ పనికిమాలిన పార్టీలో చేరి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి విడగొట్టినటువంటి ఆ
సీఎం వైఎస్ జగన్ అడిగిన ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం ఉందా చంద్రబాబు? చంద్రబాబు లాంటి విషపూరితమైన రాజకీయ నేత దేశంలో ఎవరూ లేరు.
చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు, నాది విజన్, జగన్ది పాయిజన్ బాగుంది కదా డైలాగు, ఈయనది విజన్ అంట, జగన్మోహన్ రెడ్డి గారిది పాయిజన్ అంట. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారిది పాయిజన్ ఎలా అయితే? 2,53,00,000 రూపాయలు బటన్ నొక్కి పేద ప్రజలకి ఇస్తే విషం ఎలా అవుతుంది చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా. నువ్వు విషం, నీ ఆలోచనల విషం, నీ శరీరంలో ప్రతి అణువు అణువు విషమేనని మనవి చేస్తున్నా. ఈ దేశ రాజకీయాల్లో నీ అంత విషపూరితమైనటువంటి రాజకీయవేత్త ఎవడూ లేడు. కాళ్ళ అరికాల దగ్గర నుంచి నుదిటి ఎంట్రిక వరకు, తల మీద ఎంట్రుక వరకు విషంతో నిండిపోయినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. నేను ఒక్కటి మనవి చేస్తా, కావాలంటే చూసుకోండి, ఛాలెంజ్ చేస్తా. అత్యంత విషపూరితమైనటువంటి నల్ల త్రాసుని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని ముందు పెట్టండి, ఆయన అటు చూస్తే చాలు, అది విషం కక్కు చావపోతే నన్ను అడగండి. అంత విషపూరితమైన మనిషి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని పాయిజన్ అనేటువంటి పరిస్థితికి వచ్చి ఏదో ఒక విధంగా బురద జల్లాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఇదే చివరి ఎన్నిక పాపం ఆయనకి, ఆయనే చెప్పుకున్నాడు, విన్నారుగా, ఈసారి నేను ముఖ్యమంత్రి కాకపోతే ఇక నాకు ఎలక్షన్ లేవన్నాడు, ఈసారి ముఖ్యమంత్రి కాకపోతే ఇక నేను అసెంబ్లీకి రానన్నాడు. అది ఖాయమైపోతుంది. అందువల్ల ఏ విధంగా అయినా సరే అబద్ధాలాడి సబద్ధాలాడి కోట్లు ఖర్చు పెట్టి జగన్మోహన్ రెడ్డి మీద విషం చల్లి ఏదో ఒక విధంగా గెలవాలనే తాపత్రయమే కనపడుతుంది తప్ప ప్రజలకు మేలు చేశాను కాబట్టి గెలవాలనేటువంటి ఆత్మస్థైర్యం లేనటువంటి వ్యక్తిగా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాడనే విషయాన్ని మీ అందరికీ కాస్త చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసాలు కానీ మీటింగులు కానీ అత్యంతం పరిశీలిస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుందని కూడా మనవి చేస్తున్నా. ఎస్, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భీమిలిలో బహిరంగ సభ పెట్టారు, సిద్ధం అని పెట్టారు. మేము ఎన్నికలకు సిద్ధం, సర్వం సిద్ధం చేసుకున్నాం, మా 175 మంది అభ్యర్థులు సిద్ధం, 25 మంది పార్లమెంటు సభ్యులు సిద్ధం, మేము సిద్ధంగా ఉన్నాము, ప్రజలకు మేలు చేశాము, రాబోయే ఎన్నికలకు అడుగులు వేస్తున్నాము, మేము సిద్ధంగా ఉన్నాము అని చెబుతుంటే చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు సిద్ధం అని. చంద్రబాబు నాయుడు గారే కాదు, ఆయన ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, ఆయన కూడా సిద్ధం అంటున్నాడు. దేనికయ్యా సిద్ధం? మీరు నాకు అర్థం కాలేదు. మీ ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకుని సీట్లే అనౌన్స్ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నారో, డ్రామా ఆడుతున్నారో తెలియదు నీకు.
పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ నిలబడతాడో తెలియదు, అనౌన్స్ చేయరు. చంద్రబాబు నాయుడు గారు ఒకటి నిలబడతాడో రెండు నిలబడతాడో తెలియదు. వీళ్ళు సిద్ధం అంట. దేనికయ్యా మీరు సిద్ధం? ఒకదానికి మాత్రం మీరందరూ సిద్ధం. ఎన్నికలు అయిపోయిన తర్వాత తట్ట బుట్ట సర్దుకొని హైదరాబాదు నివాసానికి చేరడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సిద్ధంగా ఉన్నారు మూటా ముల్లె సర్దుకొని. ఎందుకంటే ఇల్లు కూడా లేనటువంటి రాజకీయవేత్తలు మీరు ఆంధ్రప్రదేశ్లో కాబట్టి లారీకి సరుకెత్తుకుని సర్దుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి ముఖాలు మీవి అని ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను.